చెప్పు బ్రో.
మీ పేరు?
నా పేరు రసూల్ బ్రో.
అసలు ఓకే, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఆంధ్రలో నెక్స్ట్ ఎవరైతే బాగుంటుంది సీఎం?
ఉమ్. ఎవడొచ్చినా ఏముంది బ్రో, నార్మలే కదా. ఇప్పుడు ఉండే పాలిటిక్స్ ఏముంది, వచ్చినాడు వాడితోడు చూసుకుంటున్నాడు, ఎవరితోడు చూసుకుంటా ఇంకా చేసుకుంటా. వాడి పరిపాలనలో వాడు ఏం చేయట్లే, వాడు డెవలప్మెంట్ వాడు చేసుకుంటున్నాడు కానీ మనకేం చేయట్లే. ఇప్పుడు అమ్మవాడు అన్నాడు, నాయనవాడు అన్నాడు, నాయనకి అమ్మకి వేస్తాడు, నాయనకి తీసుకుంటాడు. అమ్మకేసేది నాయన ఎట వైన్స్ పోతాడు, నాయన తీసుకుంటాడు, అయిపోయింది. ఇంకేముంది చెప్పాడా. ఇప్పుడు మా బీటెక్లో ఏంది, చంద్రబాబు హయాంలో ఏముంది, డైరెక్ట్ కాలేజీకి ఫీజు రింబర్స్మెంట్ పడుతుంది. ఇతని హయాంలో ఏంది, అమ్మకేసి మనం తీసుకొని ఇంత ఇంత చేయాల్సిన అవసరం లేదు కదా.
అమ్మకంటే ముందు కాలేజీలు తీసుకుంటున్నారని చెప్పి.
ఆ, కాలేజీ వాళ్ళు తీసుకునేస్తున్నారు. ఇప్పుడు ఇతను వచ్చి నేను ఇది చేస్తాను, ఓకే పథకాలన్నీ చేసినాడు, ఓకే, నువ్వు వేయడం ఎందుకు, తీసుకోవడం ఎందుకు, ఆ డిబేట్ ఎందుకు చేయడం? మళ్ళీ ఆ కాలేజీ వాడు ఇక ముందే మేము కట్టాలా, ఆ, జగన్ వేస్తాడో నమ్మకం లేదు, మేము కట్ మా దగ్గర అయితే తీసేసుకుంటారు అమౌంట్.
జగన్ వేయకముందే కాలేజీ తీసుకుంటారు, అది కూడా చెప్పు.
తీసేసుకొని వాళ్ళ ఇష్ట ప్రకారం వాళ్ళు ఉంటారు. ఎవడు సీఎం వచ్చినా అదే, కాకపోతే నేను వస్తే అది చేస్తా, నేను వస్తే ఇది చేస్తా, అది ఏం ఏం లేదు. వాళ్ళు వాళ్ళు చూసుకోవడం తప్ప ఏమీ లేదు, అంతే.
ఓకే, టీడీపీ మరియు జనసేన పొత్తును ఎలా భావిస్తారు మరి?
పవన్ అన్న పవన్ అన్న అది ఓకే, తనకేంది చేయాలి, ప్రజలకి చేయాలని ఉంది, కానీ కంబైన్ అవడం ఓకే. కాకపోతే ఏంటంటే ఈ ఈ మధ్య ఈ రాబోయేది టీడీపీ హయామే. ఇంకా ట్వంటీ ఫోర్లో ఇంకా ఆడికేసినామంటే జగన్మోహన్ రెడ్డి వేసినామంటే ఇంకా ఎత్తుకోపోవాల్సిందే మట్టి మనం.
ఎందుకు నవరత్నాలు, పిల్లలకి అమ్మఒడి ఇవన్నీ ఇస్తున్నారు కదా జగన్.
ఇ- ఇవ్వట్లేదని చెప్పట్లేదు కదా నేను, ఇప్పుడు ఇస్తున్నాడనే చెప్తున్నా నేను. ఇస్తున్నాడు, ప్రతిదీ ఇస్తున్నాడు, కానీ నాకు నచ్చలేదు. ఎందుకంటే అవన్నీ డైరెక్ట్గా ఇంతకుముందు మాకు మాకు పేరెంట్స్కి అవన్నీ లింకప్ లేవు కదా, డైరెక్ట్గా కాలేజీలో తీసుకుంటా ఉన్నారు. ఇంత- ఇప్పుడు ఏంది, మా నాయనకేసి అమ్మకేసి అవ్వకేసి ఇన్ని అవసరం లేదు కదా. అది అక్కడ
ఒక టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఎవరు కావాలనుకుంటున్నారు మరి సీఎం? అది చెప్పలేదు.
ఎవరు వచ్చినా మనకి చేసేది ఏమీ లేదు డ్యూట్, మనకు మనమే నిలబడాలి. ఎవడు మ్యా మినిమం మేము వేయాలి అనుకుంటే టీడీపీకి వేస్తాం, టీడీపీకి కానీ గ్లాసుకి కానీ వేస్తాం.
అదే వాటికే ఎందుకు వేయాలంటే ఏం చెప్తారు రీజన్?
వాటికి ఎందుకు వేయాలంటే ఇంకా ఇప్పుడు వీళ్ళ ఫాదర్ని చూసినాము, వీళ్ళ ఫాదర్ని ఫ్యామిలీ అని చెప్పారు, వాళ్ళ నాన్నని చూస్తున్నాము. మా ఇప్పుడు మా- నన్నైనా ఏం చెప్తారు, మీ ఫాదర్ని చూసి "ఆ, ఓ మా పిల్లోడు మంచోడు అని అని చెప్పుకుంటారు ఊర్లో. అతను అట్లాగే అతను జగన్మోహన్ రెడ్డి సార్ కూడా మంచోడు, వాళ్ళ వాళ్ళ నాన్న పరిపాలించాడు, బాగా చేశాడు అని ఒక ఛాన్స్ ఇచ్చాం.
ఇ- ఇంతకుముందు చంద్రబాబు హయాంలో కూడా చేశాడు, కాకపోతే ఫైనల్లో చేశాడు కాబట్టి వీళ్ళందరికీ ఎప్పుడు మంచి చేసినోడు ఎవడు గుర్తుండరు బ్రో, చెడు చేసినోడే గుర్తుంటాడు.
ఉమ్.
అది పాయింట్.
ఓకే, మరి టీడీపీకి ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉంది మరి అటు సైడ్?
ఎన్నైనా రావచ్చు, మనం చెప్పలేం.
ఉమ్.
సీటింగ్ అది సీటింగ్ ఆ సీటింగ్ అంతా అంతా మనకు అంత నాలెడ్జ్ లేదు, కానీ రావచ్చు, మేబీ సంథింగ్ సంథింగ్ మంచి జరగచ్చు అని ఒక ధీమా అంతే, అంతకుమించి ఏం లేదు.
ఉమ్. ఓకే, మీ మీ అభిప్రాయం చంద్రబాబు రావాలని అంతే.
నాకు ఎవరు వచ్చినా నాకు ఓకే, కాకపోతే వాళ్ళు ఇంకా వచ్చేదాన్ని బట్టి, ఇంకా ఎలక్షన్స్ వేసేదాన్ని బట్టి స్టూడెంట్స్ ఎటు సైడ్ పోతారో తెలియదు కదా.
అవును, మీ ఒపీనియన్ చెప్పండి, ఎవరు వస్తే బాగుంటుంది ట్వంటీ ఫోర్లో సీఎంగా?
నా ఒపీనియన్ ఏమీ లేదు, గ్లాస్ ఏమంది, మనం గ్లాసే.
గ్లాస్. కానీ అతనికి అంత లేదు కదా.
ఇప్పుడు ఉంటుంది బ్రో ఫ్యాన్ ఫాలోయింగ్ ఏంది, ఫ్యాన్ అనేవాడు చెప్పుకునేదానికి, ఓటు అనేది ఏంది వెయ్యాలన్నమాట.
ఉమ్.
ఇప్పుడు మేమేం చెప్తాము, కల్టు చూపిస్తాము, అది చూపిస్తాము, ఇది చూపిస్తాం కాదు కావాల్సింది. మనం వేసినామా మన సత్తా ఆడికి మనం మనం వాడికి ది- ఇప్పుడు లేపినామంటే టికెట్లు వచ్చి వాడి సీట్లు వచ్చినాయనుకో, వాడికి ఏంది సరైన బేస్మెంట్ లేదు బ్రో. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ బేస్మెంట్ ఉంటే ఖచ్చితంగా గ్లాస్ వందకి వంద శాతం గ్లాస్ వచ్చిద్ది.
ఉమ్.
ఎందుకంటే ఆ ఆ డిబేట్ అనేది పక్కన అంతే, ఆ బ్యాక్గ్రౌండ్ బేస్ సరిగ్గా లేదనమాట. ఆ బేస్ కానీ ఎప్పుడైతే గ్రోఅప్ చేసుకుంటాడో, ఇప్పుడిప్పుడు బేస్ వాడుతున్నాయి, ఆ బేస్లు స్ట్రాంగ్గా పడితే ఎవడు కొట్టేవాడే లేడు, అంతే, పగిలిపోవాలంతే.
లాస్ట్ టైం కూడా అదే అదే ధీమా లాస్ట్ టైం కూడా అదే ధీమాతో అన్నారు, భీమవరంలో గెలిచే పవర్ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సీ- సీట్లన్నీ అమ్ముడు పోయాయి కదా, టికెట్ అతని ఓట్లు అన్ని అమ్ము అమ్ముడు పోయాయి. ఈ ఇయర్ కూడా అదే రిపీట్ అయితే పరిస్థితి ఏంటి?
ఓకే, అమ్ముడు పోయాయి ఓకే. ఆ, ఇప్పుడు నువ్వు అడిగిన దానికే వస్తా. అమ్ముడు పోయాయి ఓకే, చెప్తాడు ప్రతి వాడు, నేను పవన్ అన్నకేస్తా, అయ్యన్నకేస్తా, అయ్య వాడు ఫ్యాన్ అని చెప్పుకోవడానికే. ఇప్పుడు వంద మంది వస్తారు బ్రో, ఇప్పుడు సినిమాకి ఇప్పుడు జస్ట్ ఇట్లా వస్తాడు బయటికి, వంద మంది వస్తారు, ఎందుకు వస్తాడో తెలియదు, ఎందుకు పోతాడో తెలియదు. నా ఓటు మాత్రం గ్లాసుకి అది.
Okay bro, thank you.
Okay.